ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇక నుండి తిరుమల తిరుపతికి సంబంధించి ఎవరైతే తిరుపతి వెళ్తున్నారో వారందరికీ కూడా ప్రత్యేక సౌకర్యాలు అయితే కలగజేయబోతున్నారు. దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చేసింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. త్వరలోనే ఈ సౌకర్యాలన్నీ కూడా అందుబాటులోకి రానున్నాయి. తిరుపతి వెళ్లే భక్తులకు కేంద్రం ఊహించని వరం, ఇక నుంచి ప్రత్యేక సౌకర్యాలు ఏంటి అని చూస్తే, తిరుపతి వెళ్లే భక్తులందరి కోసం కేంద్రం తీసుకున్న నిర్ణయం ఇప్పుడు వరంగా మారనుంది. దేశవ్యాప్తంగా కూడా నిత్యం తిరుమల శ్రీవారి దర్శనం కోసం పెద్ద సంఖ్యలో భక్తులైతే తరలి వస్తుంటారు. తిరుపతికి పలు ప్రాంతాల నుంచి నిత్యం వందల సంఖ్యలో రైళ్లు నడుస్తున్నాయి. తాజాగా తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి సైతం భక్తుల డిమాండ్ మేరకు విమానాలు ప్రారంభించారు. ఇక ఇప్పుడు తిరుపతికి వచ్చే భక్తుల కోసం ప్రపంచ స్థాయి ప్రమాణాలతో రైల్వే స్టేషన్ సిద్ధమవుతోంది. రాకపోకలు మరింత సులువుగా సాగించేలాగా నిర్ణయం అమలవుతోంది. తిరుపతికి వచ్చే భక్తులకి ఇక ప్రపంచ స్థాయి రైల్వే సదుపాయాలు అయితే అందుబాటులోకి రానున్నాయి. నిత్యం లక్షన్నర మందికి పైగా భక్తులు మరింత సులభంగా, అత్యంత సౌకర్యవంతంగా రాకపోకలు సాగించేందుకు వీలు కలుగుతుంది. దాదాపు మూడు వందల కోట్ల రూపాయల వ్యయంతో తిరుపతి రైల్వే స్టేషన్ దక్షిణ భాగంలో ఒక కొత్త ప్రవేశ ద్వారం భవన నిర్మాణం ప్రారంభం కాగా, ఉత్తరం వైపున మరికొన్ని అభివృద్ధి పనులు ప్రారంభమైపోయాయి. ప్రస్తుతం దక్షిణ వైపు చేపట్టిన నూతన భవన నిర్మాణం దాదాపుగా డెబ్బై శాతం వరకు పూర్తి అయిపోయింది అంటున్నారు. రాబోయే మే నెల అంటే వచ్చే నెల లేదా జూన్ నెల నాటికి భవనాన్ని ప్రయాణికుల సౌకర్యార్థం అందుబాటులోకి కూడా తీసుకురావాలని తాజాగా అధికారులు కూడా నిర్ణయం తీసేసుకున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నమూనా బిల్డింగ్ కూడా ఇక్కడైతే కనుక ఇవ్వడం జరిగింది. ఇక తిరుపతిలో సౌత్ సైడ్ స్టేషన్ బిల్డింగ్తో పాటు జీ ప్లస్ త్రీ భవనంలో air con courses air con courses అలాగే ఇతర ఇంజనీరింగ్ పనులను పరిశీలించగా రైల్వే అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రైల్వే స్టేషన్లో సౌత్ సైడ్లో పదివేల ఎనిమిది వందల స్క్వేర్ మీటర్ల ఫ్లోర్ ఏరియాతో జీ ప్లస్ త్రీ బిల్డింగ్ నిర్మాణం కూడా పూర్తయిందంటున్నారు. ఇక బేస్మెంట్ పార్కింగ్ ఏరియా కాగా గ్రౌండ్ ఫ్లోర్లో ticket counters, waiting lounge, departure arrival concourse అయితే రానున్నాయి. బేస్మెంట్లో ఇంచుమించుగా రెండు వందల పైగా ఫోర్ వీలర్స్ అంటే కార్లు అవి కూడా రెండు వందల కార్లు పడతాయి. మూడు వందలకు పైగా బైక్స్ పార్కింగ్ సౌకర్యం ఉండగా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ అలాగే sewerage treatment plant, water treatment plant నిర్మాణాలు కూడా జరగనున్నాయి. మరి దక్షిణ వైపు నిర్మిస్తున్న ఈ భవనం గ్రౌండ్ ఫ్లోర్తో పాటు మరో మూడు అంతస్తులు కూడా కలిగి ఉందని చెప్తున్నారు. ఇక దాదాపుగా ఇప్పటిదాకా నూట నలభై మూడు కోట్లు పైగా ఖర్చు చేసి దాదాపు యాభై ఆరు శాతం పనులు పూర్తి చేసిన కాంట్రాక్ట్ సంస్థ సౌత్ సైడ్ స్టేషన్ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లోను కామన్ వెయిటింగ్ హాలు, అలాగే female waiting area, food court, toilets, clock room నిర్మాణ పనులను కూడా చేపట్టింది. థర్డ్ ఫ్లోర్లో రన్నింగ్ రూమ్స్, అలాగే టీటీఏలకు రెస్ట్ రూమ్లు, రైల్వే ఆఫీస్తో పాటు ఎనిమిది లిఫ్ట్లు ఉంటాయి. రెండు ఎస్కలేటర్లు కూడా నిర్మిస్తుంది. ఎంపీ గురుమూర్తి పనులను పర్యవేక్షించారు. గ్రౌండ్ ఫ్లోర్లో టికెట్ కౌంటర్లు, విశ్రాంతి గదులు ఉంటాయి. ప్రస్తుతం తొంభై రైళ్ల రాకపోకలతో దాదాపు తొంభై వేల మంది యాత్రికులకు సేవలు అందిస్తున్న తిరుపతి రైల్వే స్టేషన్ మోడర్నైజేషన్తో ఇంక మోడర్నైజేషన్ అయిన తర్వాత దాదాపు రోజు లక్షన్నర మంది ప్రయాణికుల అవసరాలను తీర్చనుందంటున్నారు.
ఇక ఇక్కడ గమనించాల్సిన ప్రత్యేక సౌకర్యాలు ఏంటి అంటే విమానాశ్రయం తరహాలో నిర్మిస్తున్న కాన్కోర్స్ ఇప్పుడు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఇది స్టేషన్కి దక్షిణంగా ఉత్తరం వైపు భవనాలను రెండు వైపులు కలుపుతూ ఉంటుందంట. ఈ కాన్కోర్స్ కింద ఆరు ప్లాట్ఫామ్లు ఉంటాయి. ఈ యొక్క బిల్డింగ్ కింద ప్రయాణికులు పైనుంచి తమకు కావాల్సిన ప్లాట్ఫామ్ చేరుకోవడానికి ప్రతి ప్లాట్ఫామ్కి కూడా ఎస్కలేటర్లు, లిఫ్ట్లు, మెట్లు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక రైలు వచ్చే వరకు కూడా ప్రయాణికులకు అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలు, ఏదో విమానాశ్రయం తరహాలో అన్ని సౌకర్యాలు కాన్కోర్స్ పై అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు. ఈ ఆధునీకరణతో ఆధునీకరణతో తిరుపతి రైల్వే స్టేషన్ ఒక కొత్త రూపు సంతరించుకోనుంది. ఇది ప్రయాణికులకు మరింత ఆహ్లాదకరమైన, సౌకర్యవంతమైన అనుభవాన్ని అయితే అందించనుందని చెప్తున్నారు.